Hi bro, అన్న devara movie release ఉంది కదా, ఎలా ఉన్నాయన్న అంచనాలు?
ఆయన అవునన్నా, అసలు మామూలు ఎక్స్పెక్టేషన్ లేవన్న మాకైతే. అసలు బుక్ my show open చేసి చూసినా అసలు రాలేదు, ఇంకా సినిమా టికెట్లు రాలేదు. వస్తే ఎమ్మటే బుక్ చేసుకుందాం అనుకున్నా. ట్రైలర్ చూడంగానే సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది అన్న. అసలు సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది, బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిండు అన్న. రాజమౌళి అన్న తర్వాత త్రిపురార్ తర్వాత సినిమా తీస్తే ఫ్లాప్ పడుతుంది అన్నారు. అవన్నీ మూఢనమ్మకాలు ఈ కాటి నుంచి బంద్ చేసుకోవాలి. అది బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి మా అన్న ఎంట్రీ ఇవ్వబోయిండు. ఫ్లాప్ కాదు కదా, ఈసారి సూపర్ హిట్ కొట్టడానికి, బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి రెడీగా ముందుకు వచ్చిండు మా అన్న. అసలు ట్రైలర్ లో ఏముందంటే అన్న, సొరచాపతో యుద్ధము, దానికి ఓ తాడు, అసలు నెక్స్ట్ లెవెల్ అన్న. అది మామూలుగా లేదు. సొరచాపతో యుద్ధం అంటే మామూలుగా లేదు. ఇంకోటి ఆ చేపని పెట్టిండ్రు, ఇంకా అది అక్కడ లొకేషన్ వేరు. ఆ డ్రెస్సింగ్స్ కానీ, ఆ స్టైల్ కానీ, తండ్రి కొడుకు క్యారెక్టర్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది అది. ఇంకోటి సముద్రం దగ్గర పాట సీన్, అది నెక్స్ట్ లెవెల్ అన్న. ఒక 20 ఏళ్ళ కుర్రాడు ఎట్లయితే ఉంటాడో మా అన్న స్టైలు, ఆ డ్రెస్సింగ్స్, అక్కడ ఉన్న లొకేషన్, సముద్రం దగ్గర ఆ పాట అసలు నెక్స్ట్ లెవెల్ పిచ్చెక్కిచ్చేసింది అసలు. ఇంకోటి ట్రైలర్ లో చూసుకుంటే ఆ కాస్ట్యూమ్స్ ఏవైతే బట్టలు ఉన్నాయో, ఆ లొకేషన్, ఆ హెయిర్ స్టైల్, అది వేరే లెవెల్, అది నెక్స్ట్ లెవెల్. ఇంకోటి ఏంటంటే
కమర్షియల్ బ్రో ఇది కమర్షియల్
మామూలే కాదన్న. అసలు ఆ ట్రైలర్ చూడంగానే నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. సినిమా నిజంగా బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టిండ్రా అన్న, నెక్స్ట్ లెవెల్ మూవీ తీసిండ్రా, మామూలుగా లేదు అనుకున్నా నేనైతే.
అంటే ఆచార్య మీద చాలా ట్రోలింగ్ జరుగుతుంది కదా.
ఆచార్య మీద ట్రోలింగ్ జరిగింది కానీ ఈ కాటి నుంచి అన్నకి మంచి పేరు వస్తుంది. ఆచార్య మీద ట్రోల్ చేసారు కానీ ఇది ఈ సినిమా చూసిన తర్వాత
అంటే దేవర ఆచార్య అంటే మన కొరటాల శివ గారు లాస్ట్ మూవీ ఫ్లాప్ అయింది కదా,
కొరటాల శివ అన్నకి ఈ సినిమాతో మంచి పేరు వస్తుంది. అటువంటి సినిమా ముందుకు తీసుకొచ్చిండు. తండ్రి కొడుకు క్యారెక్టర్ అంటే నెక్స్ట్ లెవెల్ అది, అసలు మామూలుగా
అంటే కంపేర్ చేస్తున్నారు కదా దేవర మూవీని ఆచార్య మూవీతో కంపేర్ చేస్తున్నారు కదా.
లేదన్నా. అంటే వాళ్ళు అనుకునే వాళ్ళు ఏదో కొద్ది కొద్దిగా అనుకుంటారు కానీ ఇక్కడైతే మాకైతే ఏం లేదు, నెక్స్ట్ లెవెల్. అసలు నేను చెప్తున్నా కదా, ట్రైలర్ చూడంగానే అసలు నా మైండ్ పోయింది అసలు. బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేసిండ్రు అన్న, సూపర్ హిట్ మూవీ ముందుకు తీసుకొచ్చిండ్రా అనుకున్నా నేనైతే.
రీసెంట్ గా రివ్యూవర్ ఒకరు బాగా ట్రోల్ చేశారు దేవర మూవీ.
ఎవడు వాడు పూల చొక్కాడా?
కాదు కాదు, కొంత రివ్యూ ఇచ్చిండు, బాగా నెగిటివ్ రివ్యూ ఇచ్చిండు ఆయన మీద, ఆయన devara movie మీద.
ఎవరైనా ఎవరు
సేమ్ ఆచార్యాన్ని దింపిండని ఛానల్ పేరు ఆయన పేరు గుర్తు.
అవునా, ఏం మరి తెలియదు. చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. పని చేసాము అని గుద్దలో వేలు పెట్టి వాసన చూడొద్దు. వాళ్ళు ఏంటంటే పని లేదు వాళ్ళకి, వాళ్ళ ఛానల్ బయటికి రావాలంటే ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేస్తే ఏదో ఒక రోజు దెబ్బలు తింటారు. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్రోల్ ఎవరైతే చేస్తుండ్రో ఎటువంటి దానికి ట్రోల్ చేయాలో చూసి చేయాలి. ఏ దాన్ని పడితే అది ట్రోల్ చేసారనుకో చెప్పుతో కొడతారు రేపు ఉన్నారు, నేనే కొడతా. మంచి విషయం వేరే వేరే విషయం ఏదన్నా ఉంటే దానికి ట్రోల్ చేయండి, కానీ ఇటువంటి దానికి అమ్మ కష్టపడని గుద్దులో ఎలువెట్టి వాసన చూడడం ఎంతవరకు కరెక్ట్? బుద్ధి ఉందా ఆరా మీకు? అసలు నాకు అర్థం కాదు. వాడెవడో మొన్న గిట్ట చెప్పిండు పూల చొక్కానంట, టమాటాలు మెడలో వేసి పూలు తల్లి కొడతా వానికైతే నేను. ఇటువంటి దానికి అసలు ట్రోలే చేయొద్దు. ఏం ఉపయోగం ఏముంది వాళ్ళకి? ఏం పని పాట లేదు, అది చేస్తుండ్రు. కష్టపడు నువ్వు గిట్ట, నీ గుద్దలో దమ్ముంటే ఒక షార్ట్ ఫిలిం తీసి చూపి. సినిమా రా నాయన, ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది?
ఇప్పుడు తెలుగులో అయితే చెప్పలేమన్నా, తెలుగులో అయిపోయిన తర్వాత నెక్స్ట్ వరల్డ్ వైడ్ వెళ్తుంది అన్నారు. సో తెలుగులో చూడాలి మరి.
ఎన్టీఆర్ గారికి మంచి హిట్ పడుతుంది అనుకోవచ్చా?
మామూలు కాదు, మామూలు హిట్ కాదు, బాక్స్ ఆఫీస్ బద్దలు ఈసారి అయితే.
డబుల్ యాక్షన్ లో ఏ యాక్షన్, ఎవరికి యాక్టింగ్ బాగా నచ్చింది? డాడీ క్యారెక్టరా, కొడుకు క్యారెక్టర్? వరా కొడుకు వరా.
నాకు తండ్రి క్యారెక్టరు కొడుకు క్యారెక్టర్ గిట్ట బాగా నచ్చింది. తండ్రి కొడుకు అంటే అసలు డిఫరెంట్, అటువంటి నేను చూడాలని ఇప్పటి నుంచి అనుకున్నా, కానీ ఇప్పుడు మాకు అవకాశం దొరికింది, అది నెక్స్ట్ లెవెల్. ఇంకోటి చాలా మంది ఉన్నారు అన్న సినిమాలో, ఎవరెవరో ఉన్నారు అసలు.
ప్రకాష్ రాజ్.
ప్రకాష్ రాజ్ గారు, ఇంకా వేరే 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 వాళ్ళు ఉన్నారు. లోపల ఇంకా సినిమా చాలా పెద్దగా ఉంది, చాలా పెద్ద పెద్ద వాళ్ళు గిట్ట ఉన్నారు. అది తెలియట్లేదు. సినిమా ఏదో తక్కువ అంచనా వేసి ట్రోల్ చేస్తున్నారు, కానీ సినిమా హిట్ కావాలి. మామూలు ఉండవు, ఒక్కొక్కరికి బట్టలు ఇప్పి కొడతాయి సార్ అయితే, మామూలుగా ఉండదు, వేరే లెవెల్.
ఈ రోజు ఎన్టీఆర్ తో పాటు ఫస్ట్ టైం జాహ్నవి కపూర్ నటిస్తుంది కదా,
అస్సలు అదృష్టం అన్న మా అన్నతో చెయ్యడం అంటే హీరోనికి ఏ రోజు పెట్టి పుట్టిందో, ఏ రోజు రాసి పెట్టిందో కానీ హీరోనికి మా అన్నతో ఛాన్స్ రావడం, హీరోనిగా చెయ్యడం అస్సలు నిజంగా ఆమెకు ఎన్నో పుట్టి పెట్టిందన్న అదృష్టం. ఆమె అదృష్టం ఆమెకు దొరక, ఏ జన్మలో పుణ్యం చేసుకున్నదో కానీ మా అన్నతో చేయడం మామూలు విషయం కాదు. అదే విధంగా ఇంకోటి ఏంటంటే చాలా మంచిగా నటించింది ఆమె గిట్ట, డ్యాన్స్ కానీ ఆమె నటన కానీ నిజంగా చాలా యాక్టివ్ గా చేసింది అన్న, చాలా అద్భుతంగా తీసింది.
మొత్తానికి రిలీజ్ రచ్చ రచ్చ అంటారా?
మామూలుగా ఉండదు, రచ్చ రంబోలా. ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి త్రిబులార్ బాహుబలి కాదు, అన్ని బ్రేక్ చేసి రికార్డు బద్దలు కొడుతున్నా అన్న.